బీసీకి సంబంధించి
గత గత ఎలక్షన్స్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కామారెడ్డి ఎలక్షన్స్లో కూడా ఒక హామీ ఇచ్చారు. బీసీలకు twenty two percent two percent forty percent చేస్తా అని చెప్పేసి, అదేవిధంగా గొర్రెల కాపరులకు కూడా వాళ్ళకి రెండు లక్షలు ముఆవజా ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా ఎంబీసీ కింద ఇస్తారు. మీరు దీన్ని మీరు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేసి తొందరగా వీలైనంత త్వరగా అమలు అమలు అయ్యే విధంగా మీరు ప్రయత్నించారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు కామారెడ్డిలో నిర్వహించినటువంటి బీసీ సదస్సులో బీసీ డిక్లరేషన్ పేరుతోటి కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతా అని చెప్పేసి మాట ఇచ్చి వంద రోజుల్లో హామీ నెరవేరుస్తా అని చెప్పిండ్రు. హామీని తుంగలో దొక్కిండ్రు. అలాగే గొల్ల కుర్మలకు ఏదైతే గొర్రెల పంపిణీ ఉందో ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రూపాయలు అందించి వారి యొక్క ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని చెప్పి వాళ్ళను మోసం చేయడం జరిగింది. అలాగే మిగతా బీసీ కులాలకు యువతకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి ఇచ్చినటువంటి మాటను గాలికి వదిలేసి ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల అశ్రద్ధ వహించడాన్ని నిరసిస్తూ ఈరోజు ఓబీసీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారం రోజుల లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్లను అలాగే తహసీల్దార్ కార్యాలయాలను ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.